ఒక ఆడియో లీక్ అయింది.
ధర్మం ధర్మం అని చెప్పుకొని అధర్మంలో నువ్వు ఉండి, భూత ధర్మంలో నువ్వు ఉండి, భూత మాటలు కాకపోతే నీకేమొస్తారా? స్త్రీని గౌరవించలేని నీదేం ధర్మం రా?
ఇప్పుడు వీడు స్త్రీలను ఎలా గౌరవిస్తున్నాడు?
ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను. ఆయింట్మెంట్ ఏమైనా రా. నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను.
ఎవరికైనా డైలాగ్ ఇది, ఎక్కడ పడితే అక్కడ పడుకోవచ్చు. మాకు అది నేర్పించలేదు రామా యేసు అన్నాడు కదా, వీడికి ఏం నేర్పించాడంటే మళ్ళీ రీప్లై చేస్తానండి.
ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరు ఇద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని. నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను.
హరి హరి అమంగళం ప్రతిహతమగుగా.
నీ అమ్మ మొగుడిని శామ్యుల నాన్న ఊరుకో, ఓకేనా?
నీ అమ్మ మొగుడిని శామ్యుల నాన్నే. నీ అమ్మ మొగుడిని శామ్యూల్ అంటే శామ్యూల్ ఆయనకి ఏమై ఉంటాడు? శామ్యూల్కి అమ్మకి కూడా మొగుడు అంటే శామ్యూల్ ఆవిడకి బ్రదర్ అయి ఉంటాడు.
అన్ని ఇల్లులు నాకు రోకులే.
అదే మరి
రోకులు అంటే రంకులా?
మేక కేకే ఉంటుంది.
ఒక అయితే ఈయనకి మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది.
ఈయనకి మీకు
పాస్టర్ గారి మీద కొన్ని కొన్ని నాకు చెప్పింది.
కొన్ని కొన్ని అంటే ఫోన్లో మాట్లాడినా?
ఇప్పుడు ఫోన్లో మాట్లాడు అంటే
సూది కోసం సోది పోతే పాత రంగులన్నీ బయట పెట్టి ఎలాగ ఉంది ఈవిడ అసలు. ఇవి ఒక రంగు కాదు, పాత ఇవన్నీ చెప్తుంది ఈవిడ ఇప్పుడు.
అలాగా అన్ని మాట్లాడినప్పుడు ఆయన నిజంగా అలాంటి అయితే మీరు అలాగ ఉంటారా?
అలాగైతే నేను ఎప్పుడో వెళ్ళిపోవాలి.
సాంప్రదాయిని సుప్పిని.